హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు కమ్మనైన టమాటా పప్పు చూపించబోతున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని నీట్గా కడిగి కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఓ పావు కిలో టమాటాలు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు వేయండి. 4-5 పచ్చిమిరపకాయలు, సగం ఉల్లిపాయ తరిగి వేయండి. ఒక స్పూన్ పసుపు, కొంచెం చింతపండు, ఒక స్పూను కారం వేయండి. వేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ సన్న మంటలో పెట్టండి. ఒక విజిల్ వస్తుంది. అప్పుడు కుక్కర్లో పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. లోలో పెడితే ఒక విజిల్కి చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని బాగా వెనిపేసి ఒక స్పూన్ ఉప్పు వేయండి. మళ్ళీ బాగా తిప్పేసి నేను చెప్పే చిన్న చిట్కాతోటి పప్పు చేసుకోండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని ఒక గరిటె నూనె వేసుకొని ఒక స్పూను పోపు గింజలు, 2 ఎండుమిరపకాయలు, 2-3 చిన్నుల్లిపాయలు దంచేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేయండి. కలతిప్పేసి ఇప్పుడు పప్పుకు అసలైన టేస్ట్ అండి. పావు స్పూను జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి వేయండి. అసలు తాలింపు ఎంత కమ్మటి వాసన వస్తుందోనండి, ఇంటి చివరి దాకా వస్తుంది వాసన. ఇప్పుడు వేగిన తాలింపులో పప్పు వేసేయండి. టేస్టీ టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ అండి, సబ్స్క్రైబ్ అండి. Thank you అండి.